విజయం సాధించాలని ప్రపంచంలో అందరికీ ఉంటుంది. సో ఈ ప్రపంచంలో విజయం సాధించిన చాలామంది జీవితాల్లో వాళ్ళ day to day life, daily activity ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ అందరికీ ఉంటుంది. సో ప్రపంచంలో విజయం సాధించిన చాలామంది జీవితాల్లో ఒక కామనాలిటీ చూసి ఒక గైడ్లైన్స్ లాగా రకరకాల సంస్థలు రిలీజ్ చేసాయి. ఒకవేళ ఏ మనిషి అయినా ఇలా గనక జీవిస్తే ప్రపంచపరంగా Success అనేది వాళ్ళ జీవితంలోకి వస్తుంది. ప్రపంచపరంగా Success అంటే డబ్బు, కాస్త ఒక ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం, ఎంప్లాయీస్ని సరిగ్గా చూసుకోవడం, షేర్ మార్కెట్లో నీ స్థానం పెట్టుకోవడం, లేకపోతే ఒక కొత్త వెంచర్ స్టార్ట్ చేయడం, లేకపోతే సరైన కమ్యూనికేషన్ స్కిల్స్ సంపాదించుకోవడం, లేదా ఒక అవార్డు సంపాదించుకోవడం, ఇట్లాంటివి ఏమైనా కావచ్చు. సో దానికి ఒక twenty five important daily routine activities వాళ్ళు పాటిస్తారు. నేను శాండ్ ఆర్ట్ చేస్తున్న సమయంలో ప్రైస్ హౌస్ వాటర్ కూపర్స్ అనే ఒక ఒక సంస్థ, అది ఆడిటింగ్ చేసే సంస్థ, అతిపెద్ద సంస్థ. దాని సిఇఓ ప్రాపర్లీ ప్రాబబ్లీ అతని పేరు దీపక్ కపూర్. సో అతనితో పర్ఫామ్ చేసే అవకాశం ఒక మూడు నాలుగు సార్లు వచ్చింది, కలిసే అవకాశం, వాళ్ళ యాక్టివిటీస్ని చూసే అవకాశం. అతను నా స్టూడియోని కూడా విజిట్ చేశాడు. రెండు వేల పదిహేను నుంచి అప్పుడప్పుడు వాళ్ళు చాలా బిజీగా ఉంటారు. సో సో అతని నేను లైఫ్ చూశాను దగ్గర నుంచి. ఎంత ఇంపెక్కబుల్గా ప్లానింగ్ ఉంటుందంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు చాలా కన్స్ట్రక్టివ్గా ఒక పద్ధతి ప్రకారం వాళ్ళు జీవించడం చూశాను నేను. అలా ఎవరు చేసినా కూడా ఒక సంవత్సరంలో ప్రపంచపరంగా చాలా ప్రగతిని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. So I was really amazed. వాళ్ళు అంత బిజీగా ఉంటూ కూడా అంత క్లియర్ మైండ్తో, ఒక ఈజ్తో, ముఖం మీద చిరునవ్వుతో కెమెరా ముందుకెళ్ళినా, ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ ముందుకెళ్ళినా, ఒక కాన్ఫరెన్స్లో పాల్గొన్నా, ఒక సెషన్లో మాట్లాడినా ఎందుకంత ఫ్రెష్గా ఉంటారంటే everything is you know defined. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎంతవరకు చేయాలి, ఈరోజు ఏం చేయాలి, రాబోయే కొద్ది రోజులు ఏం చేయాలి. ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ ఫర్ ఎగ్జాంపుల్ స్కెడ్యూల్ ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, ఇక్కడ ప్రసంగము, నెక్స్ట్ అబుదాబిలో ప్రసంగము, అంతకుముందు రామ్ మందిరు, అంత అంతలోపే పార్లమెంటు. సో అందరం మనుషులమే, కానీ కొందరు వాళ్ళ జీవితాల్లో ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్ తీసుకురావడం వల్ల అందరికంటే ఎక్కువ పని చేస్తూ అందరికంటే తక్కువ స్ట్రెస్ని అనుభవిస్తూ జీవించే ఒక కళని వాళ్ళు ఆస్వాదిస్తారు. సో ఈరోజు జీవితంలో విజయం సాధించిన చాలామంది డే టు డే లైఫ్లో ఎట్లాంటి జీవన విధానాన్ని వాళ్ళు అవలంబిస్తారు, వాళ్ళ డేస్ ఎలా ఉంటాయి, ముఖ్యమైన పాయింట్స్ ఏమిటి, వాళ్ళు అంత ఫ్రెష్గా ఉండటానికి కారణం ఏమిటని కొన్ని సూత్రాలు నేను ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేస్తా. ఇందులో Success కోసం కాదు, కానీ నేను దాదాపు అవే అవి ఆచరిస్తున్నవి, తప్పులేదు తెలుసుకుంటే. The most important principle, first principle ఏమిటంటే being a life long learner every day. So ప్రతిరోజు ఏదో ఒకటి కొంత నేర్చుకుంటున్నామా లేదా అన్న సంగతి స్ఫురణలో ఉంచుకోవాల్సిందే. సో లైఫ్ లాంగ్ లెర్నర్ అవ్వడానికి ప్రిపేర్ అయితే మన జీవితంలోకి ఒక వెలుగు, కాంతి, ప్రగతి, డబ్బు ఇవన్నీ వస్తాయి. వాటి కోసం వెంపర్లాడమని నా ఉద్దేశం కాదు, బట్ అవన్నీ వస్తాయి because you are a life long learner. నిన్ను నువ్వు కరెక్ట్ చేసుకునే, నిన్ను నువ్వు డెవలప్ చేసుకునే, నిన్ను నువ్వు ఆర్టికులేట్ చేసుకునే ఒక క్షమత నీలో ఉంది కాబట్టి. సో డజంట్ మ్యాటర్ నువ్వు ఏం నేర్చుకోవాలనుకుంటున్నావో అందులో ప్రతిరోజు కొంత ప్రగతిని నువ్వు అనుభూతి చెందాలి. దాన్ని ఎలాంటి హెసిటేషన్స్ లేకుండా, ఇన్హిబిషన్స్ లేకుండా, అన్నెసెసరీ కంపారిజన్స్ లేకుండా ఒక ఫ్రెష్ మైండ్తో పర్స్యూ చేయాలి. ఇదొక ముఖ్యమైన పాయింట్. అండ్ రెండవ ముఖ్యమైన పాయింట్ ఏమిటి అంటే ఒక చెక్ లిస్ట్ క్రియేట్ చేసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నన్ను నేను ఎగ్జాంపుల్గా చేసుకొని చెప్తే, ఈ సంవత్సరానికి నేను ఒక ఎనిమిది పుస్తకాలు ప్రింట్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే నా జీవితంలో ఐదు వందల పుస్తకాలు తీసుకురావాలనుకుంటున్నా. సంవత్సరానికి ఒక బుక్ బుక్ వేసామనుకో ఐదు వందల పుస్తకాలు. సో ఐదు వందల పుస్తకాలు వేయడం అనేది ఛాలెంజింగ్ ఆస్పెక్ట్లా కాదు, I have that much potential అని చెప్పడానికి. ఒక మర్రి విత్తనం చాలా ఎదుగుతుంది, వేరే వాటి మీద పోటీతో కాదు, దానికి ఆ శక్తి ఉంది, ఆ పొటెన్షియల్ ఉంది, అంతవరకే. ఇది ఈగోకి సంబంధించిన విషయం కాదు. What potential you have, you try to just express it. ఎనిమిది పుస్తకాల స్థానంలో మూడే పుస్తకాలు వచ్చినా you have done something. So నీవు చేసే పనిని నువ్వు ఆస్వాదించవచ్చు. So write a check list. నీ పొటెన్షియల్ని ఆధారం చేసుకొని ఎన్ని రకాల పనులు మనం చేయగలుగుతాం, ఇది ఒక కాంటెక్స్ట్. అందులో వేరే వాళ్ళకి సంబంధించిన విలువ, నీ పొటెన్షియల్ ఏమిటి. తర్వాత మూడవ ముఖ్యమైన పాయింట్ ఏమిటి, మనం ప్రపంచంలో ఉన్నందుకు మానవ సంబంధాలు లేకుండా మన జీవితం లేదు, అందులో ఏ సందేహం లేదు. ఒక సన్యాసి అనుకోండి, ఏ మానవులతో సంబంధం లేదు, ఆకలితో సంబంధం, నిద్రతో సంబంధం, ఒక టెంపుల్లో ఏదో మూల చూసుకుని నువ్వు పడుకోవచ్చు. బట్ ప్రపంచంలో ఉన్నప్పుడు, నువ్వు ఒక సంస్థ నడుపుతున్నప్పుడు, ఒక ప్రొఫెషనల్గా ఉన్నప్పుడు, ఒక ఫ్రీలాన్సర్గా ఉన్నప్పుడు, you have to maintain a proper relationship with your friends కావచ్చు, క్లయింట్స్ కావచ్చు. సో మన కమ్యూనికేషన్ ఎలా ఉంది అనేది అడపదడప క్రాస్ చెక్ చేసుకోవాలి. You have to say hi and hello to all of every person once in a while. తద్వారా అందరూ నీతో ఉండడానికి, నీతో పనిచేయడానికి ఆసక్తి చూపిస్తాడు. ఎవరికి అనిపించకూడదు నువ్వు వాళ్ళ వాళ్ళని అవాయిడ్ చేస్తున్నావని.
తర్వాత నాలుగో ముఖ్యమైన పాయింట్, నీలో పొటెన్షియల్ నువ్వు గుర్తించడం ఎంత ఇంపార్టెంటో అలాగే అందరిలో ఉన్న పొటెన్షియల్ను గుర్తించి ఆయా వ్యక్తులకి ఆయా బాధ్యతలు అప్పగించగలిగితే ట్రస్ట్ అనేది ఇంపార్టెంట్. సో నాలుగో ముఖ్యమైన point, trust yourself and trust others as well. ఆ తర్వాత ఐదో ముఖ్యమైన పాయింట్ ఏమిటి? ఇప్పుడు నువ్వు పని చేస్తున్నావు, అది నీకెందుకు ముఖ్యమో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అదర్వైజ్ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నీ యొక్క ఇంట్రెస్ట్ అందులో చూపించలేవు. సో మనం చేసే ప్రతి పని ఫస్ట్ మనల్ని ఫుల్ఫిల్ చేయాలి, ప్రపంచానికి ఉపయోగపడుతుందా లేదా తర్వాత. సో మనం ఖచ్చితంగా ఈ ప్రశ్న వేసుకోవాలి, నేను ఇప్పుడు చేస్తున్న ఈ పని ఎంతవరకు నాకు అవసరం, ఇది నిజంగా నాకు ఆసక్తి ఉందా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆరో ముఖ్యమైన అంశం ఏమిటంటే తక్కువ మాట్లాడడం, మాట్లాడిన కొన్ని మాటలు స్పష్టంగా, ససింక్ట్గా, క్లియర్గా, ప్రిసైజ్గా చెప్పడం. ఇంగ్లీష్లో ఒక పదం ఉంటుంది, coherence. One has to be coherent. వంద విషయాలు చెప్పావు, ఏది అర్థం కాలేదు, తక్కువ మాటల్లో ఎలా చెప్తావు? అప్పుడు నీ సమయం మిగులుతుంది, తద్వారా వేరే వాళ్ళ సమయము మిగులుతుంది. కాబట్టి నీకు ఒక వాల్యూ ఏర్పాటవుతుంది. అందుకే మంచిగా మాట్లాడే వాళ్ళకి, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఈ సమాజంలో ఎప్పుడు, ప్రపంచంలో ఎప్పుడు వాల్యూ ఉంటుంది. ప్రకృతిలో కమ్యూనికేషన్ స్కిల్స్ అవసరమే లేదు. ఒక చెట్టు ఎంతో, ఒక పుట్టెంతో, ఒక కుక్క ఎంతో, పిట్టెంతో, నువ్వు అంతే. You don't have to communicate at all because you are you are communicated through hunger or through sleep. కానీ ప్రపంచంలో ఉన్నప్పుడు you have to communicate. నువ్వే కాస్త ఒక చేయి ముందుకేసి, ఒక అడుగు ముందుకేసి మాట్లాడాలి. ఎలా మాట్లాడితే నీ జీవితం బాగుంటుంది, ఎలా మాట్లాడితే పని తొందరగా ముగుస్తుంది, ఎలా మాట్లాడితే కాన్ఫ్లిక్ట్ రాదు, ఎలా చెబితే ఎదుటి వ్యక్తి ముఖంలో చిరునవ్వు పోదు, ఎలా చెప్తే పని జరుగుతుంది, ఇట్లాంటివన్నీ ఎవడికి వాడు చేసుకోవాలి. ఏడవ ముఖ్యమైన పాయింట్, ఇది అత్యంత ముఖ్యమైనది. ఏమన్నా చెయ్యి, రెండు విషయాలు మాత్రం మర్చిపోవద్దు. ఒకటి నిద్రపోవడం, రెండవది మంచి ఫుడ్ తినడం. చాలామంది పనిలో పడి ఫుడ్ నెగ్లెక్ట్ చేస్తారు, పనిలో పడి నిద్రను నెగ్లెక్ట్ చేస్తారు. సో దానికి ఇవ్వాల్సిన వాల్యూ దానికి ఇస్తే దానికి ఆనుకునే మిగతా పనులు ఉన్నాయి కాబట్టి మిగతా పనులన్నీ సక్రమంగా జరుగుతాయి. బుద్ధ చెప్పినట్టు you become what you eat, అట్లాగే you become become what you think. So తొమ్మిదవ ముఖ్యమైన ఎనిమిదవ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ముఖం మీద చిరునవ్వు, దాంతోపాటు గ్రేస్ఫుల్గా ప్రవర్తించడం. అంటే సిల్లీగా మాట్లాడడం, లేకపోతే అనవసరంగా జోకులు వేయడం, లేకపోతే ఒక వ్యక్తిని హర్ట్ చేయడం, వేరే వాళ్ళ వస్తువులు ముట్టుకోవడం, ఎంతసేపు వేరే వాళ్ళ గురించి పరోక్షంగా మాట్లాడడం, ఇట్లా చేయడం వల్ల నీ క్రెడిబిలిటీ పోతుంది. So never lose your credibility.
You are here to represent yourself అంతవరకు. సో గ్రేస్ఫుల్గా ఉండడం ఒక త్రీ ఫోర్ డేస్ చూస్తే తెలుస్తుంది. Just be graceful. Even నువ్వు మార్కెట్లో నడుస్తున్నా, చివరి శ్మశానంలో ఉన్నా, బీ గ్రేస్ఫుల్. నీ యొక్క ఫేస్ చూసినప్పుడు అనిపించాలి, బా వీడిని చూస్తే చాలు కాస్త ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి అన్న ఒక ఒక భావన కలగాలి. దాంతోపాటు అత్యంత ముఖ్యమైనది, ప్రతిరోజు తిన్నది అరుగుతుందా లేదా చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. అది చెక్ చేసుకోలేదనుకో, you just become a bean bag one day. నువ్వు చేస్తున్నది, నువ్వు సంపాదిస్తున్నది, నువ్వు అనుభవించాలంటే ఏకైక సాధనం శరీరమే. అనుభవించేది మనస్సు కాదు, శరీరం. నువ్వు బెడ్ కొనుక్కుంటే పడుకునేది శరీరం, మైండ్కి బెడ్ అక్కర్లే. సో నువ్వు డబ్బు సంపాదించి చాలా క్రియేట్ చేస్తావు, బట్ అది అనుభవించే సామర్థ్యం నీ యొక్క శరీరం కోల్పోయింది అనుకో, what is the point of having all that? So make sure whatsoever you are creating, దాన్ని అనుభవించే స్థితిలో నువ్వు ఉండడానికి నిరంతరం బాడీని, మైండ్ని ప్రిపేర్ చేయాలి. చిన్న చిన్న విషయాలను సెలబ్రేట్ చేసుకోవాలి. తొమ్మిదవ అత్యంత ముఖ్య ముఖ్యమైన పాయింట్, అండ్ దీని తర్వాత ఇంకొక ముఖ్యమైన పాయింట్. ఇట్లా అనుకుంటే చాలా ఉన్నాయి, బట్ నాకు బాగా నచ్చిన అంశాలు ఇవి, అండ్ ఇవి they are relevant to me also. క్రియేటివిటీకి కొంత సమయం ఇవ్వాలి, otherwise life just becomes just mechanical. Ping pong ఆడతావా, లేకపోతే మ్యూజిక్ వింటావా, లేకపోతే ఏదైనా నేర్చుకుంటావా, లేకపోతే ఖాళీ టైంలో ఒక పెయింటింగ్ వేస్తావా? For example, last year Paschim Bengal elections అప్పుడు ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చింది. So as a chief minister క్యాండిడేట్గా తను ప్రసంగించడానికి వీల్లేదు. కానీ క్యాంపెయిన్ తను వెరైటీగా చేసింది మమతా బెనర్జీ. హాయిగా ఒక దగ్గర రోడ్డు మీద కూర్చొని పెయింటింగ్ వేసింది. ఆ పెయింటింగ్ వేసే విధానాన్ని చూపించారు. తర్వాత రిజల్ట్ డే రోజు she played piano. So somehow ఒక పక్క క్రియేటివ్గా ఉంటూ ఆ క్రియేటివిటీని నువ్వు చేసే పనికి కాంప్లిమెంట్గా వాడుకోవాలి. ఇప్పుడు నేను కాస్త వైలిన్ని వాడుకున్నట్టు, నా పెయింటింగ్ని వాడుకున్నట్టు. యూట్యూబ్ టాక్కి నా వైలిన్కి ఏం సంబంధం? సో అరువు తెచ్చుకున్న మ్యూజిక్ కాకుండా నీ నుంచి పుట్టిన మ్యూజిక్కి ఎప్పుడు ఒక వర్త్ ఉంటుంది. And the last important point అదేమిటి అంటే, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అన్కండిషనల్గా ప్రేమించాలి. అట్లాగే ఎవరెవరికి ఏదైనా సహాయం అనిపిస్తే అన్కండిషనల్గా సహాయం చేయాలి. నిజమైన ఆత్మసంతృప్తి అక్కడ కలుగుతుంది. సో ఈ పది విషయాలు ప్రపంచంలో పని చేయాలనుకునే వాళ్ళకి, ప్రపంచంలో విజయం సాధించుకునే సాధించాలని అనుకునే వాళ్ళకి అందరికీ రెలవెంట్.
ఫైనల్లీ ఎవరి ఛాయిస్ వాళ్ళదే, ఆచరిస్తారా ఆచరించరా, నాకెందుకు ఇవన్నీ బోడీ అనుకుంటే అవసరం లేదు. ఇనిషియల్గా అనుకున్నారు అసలు ఫోన్ అక్కర్లేదని, ఇప్పుడు ఫోన్ మస్ట్ అయింది. సో ఈ ప్రపంచంలో కొన్ని అనివార్యం, దానివల్ల లైఫ్ సింప్లిఫై అవుతుంది, లైఫ్ సరళతరం అవుతుంది. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఆధార్ కార్డు వచ్చిన రోజుల్లో ఎవరు తీసుకుంటాడు ఈ బోర్డు ఆధార్ కార్డు అన్నాడు. తర్వాత అడుగడుగున తన జీవితం క్లిష్టమవడం చూశాడు. బ్యాంక్ వెళ్తే ఆధార్ కార్డు, రైల్వే స్టేషన్కి వెళ్తే ఆధార్ కార్డు, ఎయిర్పోర్ట్లో ఆధార్ కార్డు, ఒక కొత్త మొబైల్ కొనుక్కోవాలా సిమ్ కావాలా ఆధార్ కార్డు. అప్పుడు నేను చెప్పాను, ఊరికే అపోజ్ చేయడం ఏమిటి, దానివల్ల నీ యొక్క అది what kind of spirituality is this? Just Aadhaar card లేనంత మాత్రాన నువ్వేం సాధిస్తావు? అది ఉండటం వల్ల ఏం కోల్పోతావు? సో అందరిలాగా నువ్వు ఉండొద్దని ఏదైనా ప్రయత్నం చేస్తున్నావా? ప్రపంచంలో కొన్ని అవసరం బాబు, బట్టలు వేసుకునేది కూడా ప్రపంచం కోసమే. సో ప్రపంచం సరిగ్గా ఉపయోగించుకుంటే అదొక ఫ్లైఓవర్ లాగా ఉపయోగపడుతుంది, జుమ్ముని ఇటు నుంచి వెళ్ళి అటు నుంచి దిగి వెళ్ళిపోవచ్చు. లేదా ప్రపంచాన్ని అర్థం చేసుకోలేకపోతే అఫ్జల్గంజ్ మార్కెట్లో ఇరుక్కుపోయినట్టు ఉంటుంది, అడుగడుగున అడ్డంకులే. సో ప్రపంచంలో ఉంటూ ప్రపంచంలో రకరకాల పనులు చేయాలంటే ఒక వ్యక్తిగా ఇవన్నీ కనుక చేస్తే లైఫ్ చాలా బాగుంటుంది అనేది ఒక అబ్జర్వేషన్. ఎవరికి వాళ్ళు నిర్ణయం తీసుకోవాల్సిందే. Finally have a wonderful day. Risa రసోవైస షలవ్. I wish you all the success in the world. ప్రకృతిలో Success అనేది లేదు.